ంటే ఈ వయసులో ఇలాగే ఉంటారా నువ్వేం కంగారు పడకు మా వాడు ఎంత అనేది నేను చెప్పలేను అది ఎదవతానాన్ని వర్ణించాలంటే దేవుడు నాకు వరం ఇవ్వాలి ఇవన్నీ నాకు కామనే రా నా సర్వీసులో నేను అంతమందిని చూసుంటాను సరే ఉంటా సరే మీ నాన్న నీకు మెడికల్ షాప్ అప్పచేదాం అనుకుంటుంటే నువ్వేంటి ముసల్దానికి నెలసరి టాబ్లెట్ ఇచ్చావంటా అలా ఏం లేదు నాకు మందుల గురించి బాగానే నాలెడ్జ్ ఉంది ఆయనే ఓవర్ చేసి చెప్తాడు అచ్చా అవునంకు సరే ఎవరైనా బీపీ ఎక్కువై పడిపోతే ఏం చేస్తావరా చూడండి డీన్ అంకుల్ కమింగ్ స్ట్రైక్ మాకు ఏ బ్రైండ్ అయినా సరే ఇంకా ఇంకా ఉంటే బాగుంటుంది అనుకుంటాం కానీ ఎక్కువై పడిపోవటం కానీ వామిటింగ్ అవటం కానీ బాటిల్లో మిగలటం కానీ జరగదు షో అంకుల్ ఆల్వేస్ రైట్ కోర్స్ నేను అడిగింది మీరు అనుకుంటున్నట్టు బ్లైండర్ స్ప్రైట్ గురించి కాదు దెన్ బ్లడ్ ప్రెషర్ గురించి బ్లడ్ ప్రెషర్ అనే బ్రాండ్ ఎక్కడ దొరుకుతుంది అంకుల్ ఇది డ్రగ్ అయ్యి అగాధం ఫోన్ చేసి కనుక్కుంటున్నారు వీళ్ళేంట్రా ఎలా ఉన్నారు చెప్పానుగా ఏమైంది తప్పు మీ వాళ్ళ లేదురా నీలో ఉంది ఏంటది నువ్వు ఆ మందుల షాప్ తీసేసి మందు షాప్ పెట్టు మొత్తం అంతా సింగిల్ హ్యాండ్ తో హ్యాండిల్ చేసేస్తాడు ఈ వాడికి ఆ మందు బ్రాండ్ల మీద ఉన్న డెడికేషన్ ఫోకస్ మెడిసిన్ బ్రాండ్ల మీద లేదు చెప్పానుగా అదే వచ్చిన చిక్కు ఏం చేద్దాం మరి చేసేందుకేముంది ఈ మెడికల్ షాప్ చూసుకుంటానంటేనే ఊళ్ళోకి ఎంట్రీ లేదంటే పెట్టేసుకో ఏదో ఒకటి చేద్దాం ఏమంటున్నారు అంకుల్ మా నాన్నగారు వన్ షాప్ పెట్టిస్తారంట చూడబ్బాయ్ నీకంటూ ఇక్కడ స్పెషల్ కోర్సెస్ అంటూ ఏమీ లేవు మీ నాన్న మొహం చూసి నేను చేయగలిగిందల్లా ఒకటే ఓ మూడు నాలుగు నెలల పాటు ఓ జూనియర్ డాక్టర్ దగ్గర పెడతాను కాదు అంకుల్ ఇక్కడికి వచ్చింది ఆచరించడానికి అసలు ఎవ్వట్రా నువ్వు ఏం చేస్తుంటావు ఆమె సోషల్ వర్కర్ అంకుల్ ఎవడైనా బాగుంటే అస్సలు తట్టుకోలే ఓకే రేపటి నుంచి కాలేజీకి రా అలైఖి అని థర్డ్ ఇయర్ స్టూడెంట్ ఉంటుంది కలు మన హాస్టల్లోనే ఉండండి ఇప్పుడు అలాగే మేము కలిసి ఉండాలి అంకుల్ ఎక్కడ దొరికాడు రా వీడు కష్టపడండి రా మీ వయసు కుర్రాళ్ళు ఎంత డెడికేషన్ తో ఉండాలి అయ్యి బాబాయ్ రేపటి నుంచి వస్తారుగా మా డెడికేషన్ చూస్తే మీకు జ్వరం వచ్చేద్ది వచ్చేసింది ఉంటాను అంకుల్ పదరా పదరా

అక్కడ ముందు ఓపీలో సహజాన్ ఉంటుంది వెళ్ళి తనని కలవండి మీకోసం వస్తే సహజా దగ్గర పంపిస్తాను ఏంటి ఏం పర్లేదు సార్ సహజా ఏమనుకోదు ఎరా నిన్న సార్ నాన్ లోకల్ వాళ్ళకి మీటింగ్ పెడితే రాలేదేంట్రా పర్సనల్ ప్రాబ్లం ఉంది సార్ విడికి సీనియర్స్ అంటే భయం లేకుండా పోతుందిరా సార్ ఉంది సార్ భయం ఉంది సార్ ఏ ఇస్కో డర్ నై ఉంది ఉంది మేడం ఉచ్చ పోసుకొని ఎంత ఉందా సార్ ఉచ్చ పోసుకొని ఎంత ఉందా పోయి ఓకే సార్ ఇక్కడ పోషించాలి కానీ పర్సనల్ అప్లికేషన్ అంట ఏదో ఫార్మకాలజీ బేసిక్స్ కూడా వచ్చాడు మెడికల్ షాపాంట్రా ఏదో భాష బిల్డప్ ఉన్నట్టు ఆగన్నావా అనుకున్నాను రేయ్ రేపు నుంచి లో కనిపించండి ఓకేనా బ్రో అలా ఎక్కిపోయండి సహజ దగ్గరికి వెళ్ళమంది అలాక్యా సరే సహజ దగ్గరికి ఎందుకు వెళ్ళమన్నా నువ్వు చెప్పలేవా నేను వాళ్ళకి అదే చెప్పాను సార్ కానీ వాళ్ళే వచ్చేసారు పదండి పదండి ఎవరు ఇది పదండి చూడ్డానికి బాగున్నావు కదా సహజా అనేసరికి పొజిటివ్గా ఫీల్ అయిపోతుంది నిజంగా అంత అంతంగా ఉన్నా సిగ్గు ఇక్కడే వెయిట్ చేయండి టెన్ మినిట్స్లో వస్తాను సార్ నువ్వు సహజ అన్నప్పుడే ఇలా జరుగుతుందని తెలుసు చూడరా ఆ అమ్మాయి పేరులాగే తన గురించి అన్ని చోట్ల ఎంత సహజంగా కనిపిస్తుందో ఇదే పబ్లిసిటీ మన ఊర్లో మనకు జరగాలంటే మినిమం పదివేలు ఖర్చు అవుద్ది నువ్వు ఉన్నావు ఎందుకు నా సొక్కలాగా నా నెక్కర్లాగా ఒకసారి అలాగేనా సహజం చేసుకున్నాడు ఏంటి షో ఓకేనా మెడిసిన్ ఇచ్చారా ఇచ్చేయండి సార్ అటు కాదు నా వైపు చూడు నా వైపు చూడాలి ఐదు నిమిషాలు ఆగిరండి డీన్ గారు అడ్మిన్ బ్లాక్ లో ఉంటారు సహజ డీన్ మిమ్మల్ని కలవమన్నారు మీ ఫ్రెండ్ ఏడి పేతల్ జిల్లా పెట్టు ఇటు మీరు వెళ్ళండి పిచ్చి నాకు ఓ రిగార్డింగ్ ఫార్మకాలజీయా అవును మీరు బీ ఫార్మసీ చేశారు కదా మరి కొంచెమైనా దీని గురించి ఐడియా ఉంటుంది కదా डोलो जिंकोविट अभी कंपनी नेम्स ड्रग एंड फॉर्मूला गुरिंच ये मना तल सा तेली के का देखे और कुछ हो रणी ये रण्डू कंपनी सा टैबलेट्स खावा असल नीम तेसो राई నాలుగు రోజుల నుంచి వరమ్మమ్మా తగ్గట్లేదు బ్లడ్ టెస్ట్ ఏమైనా చేయించారా లేదమ్మా ఫోన్ ఇటు ఇవ్వు అనయా థర్టీ ఎంఎల్ పేగలు ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోతే సరిపోద్ది కదా ఈ సీన్ గడి వద్దంటాడేంటి నువ్వు చెప్పనియా సరేనా సరే అసలు ఏం పెట్టివు లాస్ట్లో ఉన్నాహాల్ మిథాల్ ఆల్కోహాల్ ఆల్కహాల్ తప్ప ఇంకేం గుర్తులేవు కదా అది కూడా మంచి మంది కదండి ఫార్మసీకి వెళ్ళి ఈ మెడిసిన్స్ తీసుకుని ఆవిడకి ఎప్పుడెప్పుడు ఏమేమి వేసుకోవాలో క్లియర్గా చెప్పు నేనా ఓకే ఇది పరగడుగున్నా ఇది పొడుకునే ముందు ఇది పొడుకున్న తర్వాత మీ నేనే నువ్వు ముందుకు చెప్తున్నా వింటరా బాబు పొద్దున బతుకుంటుందా పదా ఇక్కడ చూడడానికి ఇంత క్లాస్కి ఉంది కానీ ఒక్కొక్కటి దైతులు వింటుండే మామూలు సాటిస్ఫాక్షన్ రాట్లేదురా నా జీవితం సరిపడే దైతురం అంతా ఇక్కడే ఉందిరాండిపోతారా ఉండిపో మరి ఇంకేం చేస్తాం మరి యాభై ఏడుతున్నావే ఈ ఎగ్జామ్ పోయింది సార్ సైలెంట్ అయిపోయావు పొద్దున సీనియర్ గారి దగ్గర కూడా చొక్కలాగా మనలేదు మంద కానీ ఊరు నోరు జారినా చేయి జారినా పరుగు ఇక్కడ పొరపాటున అది కానీ జరిగింది అనుకోరా నువ్వేనా ఖాళీగా ఉంటావా ఊరు మొత్తం తిరిగి తిరిగి టామ్ టామ్ ఎక్కేసుకుంటూ చెప్తావు ఆబ్వియస్లీ సహజం చూసావరా చూడలేదు అంత అందంగా ఉంటుందా అందం మనం చూడడం అందం కదలే కానీ అందం గురించి వదిలేసి చూడ్డానికి పెద్ద ఇంటి అమ్మాయిలో ఉంది చదువు ఉంది కానీ ఏ షో లేకుండా ఎంత సింపుల్గా ఎలా ఉండగలుగుతుందిరా నువ్వు చెప్పిందని బట్టి నాకు అర్థమైందిరా కాళ్ళకి బంగారు పట్టీలు ఉన్నా సరే సౌండ్ రాకుండా నడిచే రాకుండా తను తసది మెడలో ఆరకాస్ గోల్స్ కనిపించడం కోసం పై రెండు గుండెలు చించేసుకుని రాకుండా నువ్వు మీ ఇద్దరికి సెట్ అవుతుంది ఆపుకుంటున్నావు కదా నువ్వు అన్నా డబ్బులు సారీ భయా మా ఊరను మర్చిపోయా కథ రాసుకో ఏం పేరు రాసుకోమంటారన్నా షో కాదు శౌర్య వీడి మాత్రం అసలు ఏమే భయ బిజినెస్ ఎలా ఉంది అదేం లేదులే అన్ని అరువులే అడుగు అడుగునా విరోధాలు ఈ కారణాలన్నీ తోడే ఆ అమ్మాయి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది భయ్యా అమ్మ ఇప్పుడు ఎక్కడ ఉంటుంది ఊరిలో భయ్యా వాడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది తన గురించి కాదు సహజ గురించి అదిగో ఎదురుగా ఉన్న బ్లాక్లో ఉంటుంది ఆ అవును భయ్యా థ్యాంక్స్ భయ్యా థ్యాంక్ యూ నుంచి చాలా వాటర్ వేస్ట్ చేసావు వెళ్ళి బాబాయ్ ఇక్కడ సహజాన్ని ఒక అమ్మాయి చదువుకుంటుంది తెల్లగా ఉంటుంది తెలుసా అంత ఉండి పుట్టి పొట్టి బట్టలు వేస్తుంది తన తను కాదు బాబాయ్ రోజు రోజు బండి మీద దింపుతాడు అదే ఇది హాస్టల్ ఇంకేమైనా ఒక్కసారి ఆలోంచి బాబాయ్ మనం అందరినీ కవర్ చేస్తామే అగో ఆ పిల్ల ఎక్కడ బాబాయ్ హలో హాయ్ అక్కడే కూర్చో నైట్ అక్కడ నీకేం పని ఓ నేను ది అది డ్రగ్స్ గురించి ఏదో చిన్న డౌట్ ఉంటే వచ్చాను అచ్చా ఎస్ నేను అలీఖా దగ్గరికి వెళ్ళమంటే నా దగ్గరికి వచ్చావేంటి తనకి తిండి మీద తప్ప స్టడీ మీద ఫోకస్ లేదనిపిస్తుంది నా కెరీర్ తన చేతిలో సహజ మీ డాడీ వచ్చారు నాకు ఇదిగో మాయా ఒక నలభైలు ఏమైనా ఉన్నాయండి క్రెడిట్ కార్డు బిల్లు కట్టాలి ఇలా కట్టే అలా ఇచ్చేస్తాను నా దగ్గర లేవు ఇది చూస్తే ఓ సినిమా గుర్తొచ్చింది భయ్య అందులో హీరో తన స్పెరం అమ్ముకుని డబ్బులు సంపాదిస్తుంటాడు అలా మనం కూడా ఇచ్చేద్దాం ఏమైనా పార్టీ ఉంటే బ్రో కమిషన్ ఇస్తాంలే చూడు బ్రో అసలే డబ్బులు చాలా టైట్గా ఉన్నాయి ప్రపంచం మొత్తం ఇన్ఫర్టిలిటీతో బాధపడిన మీది మాత్రం ఎవడు ఫ్రీగా కూడా కుర అసలు నా గురించి తెలుసా ఫుల్ బాటిల్ ఎత్తి దించకుండా తాగుతాను ఒకవేళ ఎవరి దగ్గర అప్పు తీసుకుంటే నాయనకల్ తిరిగి తిరిగేవరికి ఎవరు సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఎక్కువ నాకంటే ఎవడైనా గొప్పది దొరుకుతాడా చూడు మీద నీకు అది అన్నా పోతాను ఏంది భయ్యా మీ వాడు

వీడు అస్సలు తట్టుకోలేడు ఉప్మా తింటారా మా ఓ ఈ ఊర్లో ఉంటుంది హాస్టల్ ఎందుకండి మా ఇల్లు ఇక్కడ కాదు ఇక్కడి నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ నాన్నగారు ఏదో పని మీద వచ్చినప్పుడు ఉప్మా వేరే పని మీద కాదు ఉప్మా ఇవ్వటానికే వచ్చారు వాటర్ పర్లేదండి మళ్ళీ అంత దూరం నుంచి అంటే కష్టం కదా